భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఏపీలో చంద్రబాబు సర్కార్ అలర్ట్ అయింది. అధికారులకు చంద్రబాబు కీలక ఆదేశాలిచ్చారు. వర్షాలు అధికంగా ఉన్న ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, వివిధ శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ లో అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. అధికారులు పూర్తి అప్రమత్తతతో ఉండాలని, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ఆదేశించారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు సాధారణ వర్షపాతం 185 మిల్లీమీటర్లకు గాను 244 మిల్లీమీటర్లు నమోదైందని, రాష్ట్ర వ్యాప్తంగా 31% అదనంగా వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో చెరువు కట్టలు, వాగుల్లో ప్రవాహాలపై నిరంతర పర్యవేక్షణ ఉండాలన్నారు. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా ఇసుక, మట్టి అక్రమ తవ్వకాల వల్ల గోదావరి కట్టలు బలహీనపడ్డాయని, వాటిపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. గత ప్రభుత్వం డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థలను నాశనం చేసిందని, మళ్లీ వాటిని యాక్టివేట్ చేయాలని సీఎం సూచించారు. విపత్తులు వచ్చినప్పుడే అధికారుల పనితీరు, సమర్థత బయటపడుతుంది. ఇలాంటి సమయంలోనే అధికారులు డైనమిక్ గా పనిచేయాలన్నారు.